సాదా కుచ్చు అని అంటాం. ఓకేనా? ఇది వచ్చేసి బాక్స్, అంటే ఎదురు కుచ్చు అని కూడా అనొచ్చు. బాక్స్ కుచ్చు లేదా ఎదురు కుచ్చు అని అంటాం. ఇది వచ్చేసి రఫిల్. చూడండి, దగ్గర దగ్గరగా వేస్తాం కదా దానికి. ఇది బేబీ ఫ్రాక్స్, మామూలు లాంగ్ ఫ్రాక్స్ కుడతాం కదా. సో ఆ ఫ్రాక్స్ కుట్టేటప్పుడు మనము లేయర్ కటింగ్ అంటారు. లేయర్ కటింగ్లో వచ్చినప్పుడు సో రకరకాల స్టెప్ స్టెప్ వైజ్గా మనం ఈ కుచ్చు పెట్టేసి కుట్టుకుంటే కొంచెం తక్కువ క్లాత్లో కూడా ఎక్కువగా నీట్గా కనిపిస్తుంది అనమాట. దీనికి మాత్రం కొంచెం ఎక్కువ క్లాత్ కావాల్సి ఉంటుంది. దీన్ని ఎక్కువ యూనిఫామ్ స్కర్ట్స్ ఉంటాయి కదా, వాటికి యూజ్ చేస్తాం. ఇవి వచ్చేసి రకరకాల డిజైన్స్కి మంచిగా యూజ్ చేస్తాం అనమాట. ఓకేనా? సో ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి కుట్టి చూపిస్తాను. రఫిల్ స్టిచ్ అడిగారు కదరా, చూడండి. ఫస్ట్ దీన్ని ఇట్లా కొంచెం పైకి అనేసి అంత దగ్గరికి తీసుకోవాలి. ఓకేనా? పాస్ కొన్ని కుడితే దాన్ని మనము రఫిల్ స్టిచ్ అంటాం. చూడండి, నీట్గా ఇట్లా దగ్గరికి తీసుకోవాలి. దానికి ఏం మెజర్మెంట్స్ అట్లా ఏం లేదు, జస్ట్ దగ్గర దగ్గరికి తీసుకోవాలి. తీసుకొని ఇలా కుట్టాలి. ఇది కుచ్చు కొంచెం క్లాత్ ఉన్నా కూడా మనకి ఎక్కువ ఫ్రిల్ వచ్చేటట్టు కనిపిస్తుంది. ఏం బాబు సైలెంట్గా పెట్టి దాక్కోండి. సో దీన్ని మనము రఫిల్ స్టిచ్ అని అంటాం. అంటే కుచ్చు కుచ్చు వస్తుంది, చాలా బాగుంటుంది. నేను బిజీగా ఉన్నా చూడండి. Next box. So box ఎలా పెడతాము చూడండి, చివరికి వచ్చేసాం.